Sorry ass D J.
Hi friends, ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ పచ్చడి. చాలా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలన్నది చూపిస్తాను పక్కా కొలతలతో. ఫస్ట్ టైం చేసుకునేవారు కూడా సింపుల్గా చేసుకుంటారు. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ శుభ్రం చేసుకొని దీంట్లో పసుపు, ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మసాలాల కోసం కడాయి పెట్టుకొని దీంట్లో మసాలాలు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఇలాచి, లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, మెంతులు ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇదే కడాయిలో మనం ముందుగా కలిపి పెట్టుకుని చికెన్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. ఈ విధంగా వాటర్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత ఈ వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. అప్పుడే చికెన్ పచ్చడి కొద్ది రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా అంతా డ్రై అవ్వాలి. బాగా డ్రై అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇంకో కడాయి పెట్టుకొని దీంట్లోని హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోని ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ పీసులు వేసుకుని దీన్ని కొంచెం కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాయి చూడండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై అయ్యేసి దీన్ని స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసి దీంట్లో మసాలాలు వేసుకోవాలి. కారం హాఫ్ కప్పు, సాల్ట్ పావు కప్పు, ముందుగా మనం తయారు చేసుకున్న మసాలా పొడి, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. బాగా చల్లారాలి. మొత్తం చల్లారిన తర్వాత మూడు నిమ్మకాయలు తీసుకొని రసాన్ని ఇలా వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా చూపించిన విధంగా బాగా కలుపుకొని ఒక నైట్ మొత్తం అలాగే ఉంచేయండి, తడి తగలకుండా మూత పెట్టేసి. నెక్స్ట్ రోజుకి చికెన్ పచ్చడి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.